హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సాయంత్రం తినడానికని మిరపకాయ బజ్జీలు చేశానండి. అయితే ఈ బజ్జీ మిరపకాయలు తెచ్చి చాలా రోజులు అయిపోతుంది. ఈరోజు చేద్దాం రేపు చేద్దాం అంటూ అలా నెగ్లెక్ట్ చేశాను. వర్షాలు పడుతున్నప్పుడు తెస్తే వర్షాలు అయిపోయి చాలా రోజులు అయిపోతుంది, కానీ ఇప్పుడు తయారు చేయడానికి నాకు టైం కుదిరింది. ఇంకెవరికొకరికి ఒంట్లో బాగోకపోవడం ఇలాగ కారణాల వల్ల చేయలేకపోయాను. చాలా చాలా సింపుల్గా తయారు చేసుకునే ఈ మిరపకాయ బజ్జీలు అందరిలాగే నేను తయారు చేస్తాను. అయితే నేను ఎలా తయారు చేశానో ఒకసారి చూడండి. వేడిగా సాయంకాలం టీతో కానీ వర్షం పడేటప్పుడు కానీ తింటూ ఉంటే చాలా బాగుంటాయి కదండి. మిరపకాయ బజ్జీ మన అందరి తెలుగు వాళ్ళకి ఒక ఎమోషన్ కదా. సో అయితే ఇలాగ పచ్చిమిరపకాయలు బజ్జీ మిరపకాయలు తెచ్చుకున్నామండి. ఒక పావు కేజీ ఉంటాయి అవి. వాటిని శుభ్రంగా ముందుగా నీళ్ళల్లో శుభ్రం కడిగేసి దెబ్బ శుభ్రం తుడిచి పక్కన పెట్టుకుందాం. తీసి ఆ తర్వాత మనం బజ్జీ మిరపకాయలకి మధ్యలో ఘాటు పెట్టుకోవాలండి. ఇవి బజ్జీ మిరపకాయలు కదండి, అవి అసలు కారం ఉండవు. అదే ఇంకా కొంచెం సన్నగా చిన్నగాయలు ఉంటాయి, అవి అయితే కారం ఉంటాయి. వాటికి మధ్యలో గింజలు తీసుకోవచ్చు. నేనైతే వీటి గింజలు కూడా తీయను. ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలండి మిరపకాయలు అన్నిటికీ మధ్యలోని. మధ్యలో ఘాట్లు పెట్టుకొని మనం దీంట్లోకి స్టఫింగ్ తయారు చేసుకోవాలి. సో దానికోసం కొంచెం ఒక మూడు స్పూన్లు అలాగా చింతపండు నా మగ్గు తీసుకోవాలండి, చిక్కగా ఉండే చింతపండు మగ్గు. దాంట్లో ఒక పెద్ద స్పూన్ నిండా వాము ఇలా రెండు అరచేతుల మధ్య నలిపేసి వాము అందులో వేసుకోవాలండి. అలాగే కొంచెం ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువే రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని ఒక స్పూను స్పూనున్నర శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకొని ఇదంతా కూడా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ మిరపకాయల్లోని స్టఫ్ చేసుకోవడానికి ముద్ద రెడీ అయిపోద్దండి. ఎక్కువ అక్కర్లేదండి, ఆ ఖాళీలోని కొంచెం కొంచెంగా స్టఫ్ చేసుకోవాలి ముద్దని. చేసుకొని అలాగ రెడీ చేసుకొని మిరపకాయలన్నింటినీ రెడీ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగ మొత్తం మిరపకాయలన్నింటిలోకిన మనం తయారు చేసుకున్న ఈ శనగపిండి, చింతపండు, వాము వేసిన ఈ ముద్దని స్టఫ్ చేసుకోవాలి. చేసుకొని మిరపకాయలను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి బజ్జీలు తయారు చేసుకునే పిండి కలుపుకోవాలి. పావు ఒక్క పెద్ద కప్పు నిండా శనగపిండి తీసుకోవాలండి. దానికి రెండు స్పూన్లు వరిపిండి, అలాగే రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు. అవి మిరపకాయలు కారం ఉండవండి, అందుకే అర స్పూన్ కారము, వేయించిన జీలకర్ర పొడి ఒక పావు స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూను, ఇంకా వంట సోడా పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని పిండిని కలుపుకోవాలండి ఉండలు లేకుండా. ఇలా పిండి అంతా ఉండలేకుండా కలుపుకున్న తర్వాత మనకి లా బాగా కలిపేసుకొని ఉండలేమి లేకుండా తయారు చేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలండి. పిండి ఎంత బాగా బీట్ చేసుకుంటే ఫ్లఫీగా రావాలన్నమాట, అంత బాగా బజ్జీలు పొంగి క్రిస్పీగా వస్తాయన్నమాట. చాలా కరకరలాడుతూ వస్తాయి. ఇలా మొత్తం పిండి అంతని బీట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క మిరపకాయని తీసి టర్న్ చేసుకుంటే పిండి మిరపకాయకి ఎలా అంటుకుంటుంది చూసారు కదా. అలా అంటుకున్నాక మనం కాగుతున్న మరుగుతూ వేడి చేసుకోవాలి. నూనె ఆయిల్ ఎసరు పెట్టుకోవాలి. ఎసరు నూనె మరిగిన తర్వాత చక్కగా ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ముందు మంటని హైలో పెట్టుకొని మరిగించిన తర్వాత తక్కువ మంట మీద ఇవన్నీ వేసుకుంటే లోపల వరకు బాగా వేగి నూనె ఇలా పైకి ఎగదోస్తూ ఉంటే మిరపకాయలు రెండు వైపులు చక్కగా వేగిపోతాయండి.
ఇలా వేగిపోయిన మిరపకాయల్ని మనం జాలి బుట్టలో, జాలి గిన్నె గరిటె ఉంటుంది కదండి, దాంట్లోకి తీసుకొని నూనె అంతా వాడదేవిన తర్వాత అప్పుడు మనం సర్వ్ చేసుకో సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇలా అన్ని మిరపకాయల్ని, మిగతా మిరపకాయలు కూడా ఇలాగే వేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం మిరపకాయలన్నింటినీ కూడా అలాగే తయారు చేసి నేను వేసాను. బ పిండిలోనే ముంచాలి. ఒకవేళ లేదు మనకి ఇలా కాకపోయినా గాజు గ్లాసులోని కానీ దేంట్లో గ్లాసులో పిండి పోసుకొని మిరపకాయలు ముంచి కూడా తీసుకోవచ్చు. మనం పిండి తిక్కుగా పెట్టుకోకుండా ఇలా కొంచెం పలచగానే, ఈ మందంగా పెట్టుకుంటే లావుగా వచ్చేస్తాయి. ఇలా పెట్టుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ ఎన్ని తిన్నా కడుపు ఉబ్బదండి. పైగా మనం పిండి తయారు చేసుకునేటప్పుడు పిండిలోని జీలకర్ర పొడి వేసుకున్నాం, అలాగే మిరపకాయలోని వాము కూడా స్టఫ్ చేసుకున్నాం కనుక ఏమాత్రం కడుపు మంట రాదు, అజీర్తి కూడా రాదు. సో ఇలా తయారు చేసుకునే మిర్చి బజ్జీ అంటే మాకు అందరికీ చాలా ఇష్టం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.